అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన హత్యాయత్నం సంచలనం సృష్టించింది. ఈ కాల్పుల్లో మాజీ అగ్నిమాపక సిబ్బంది కోరీ కంపెరాటోర్ ప్రాణాలు కోల్పోయారు. తన కుటుంబాన్ని కాపాడుకునే క్రమంలో దుండగుడి తూటాకు బలయ్యారు. తాజాగా జరిగిన బహిరంగ సభలో ట్రంప్ అతన్ని గుర్తు చేసుకుంటూ ప్రత్యేకంగా నివాళులర్పించారు. హత్యాయత్నం తర్వాత మొదటిసారి ట్రంప్ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వేదికపై ఓ మేనిక్విన్కు కోరీ యూనిఫామ్, హెల్మెట్ను పెట్టి ఉంచారు. ఆ బొమ్మ వద్దకు వెళ్లిన ట్రంప్ దానికి ముద్దు పెట్టారు. ఈ సందర్భంగా ఇతరుల ప్రాణాలు కాపాడేందుకు మానవ కవచంగా మారి నిస్వార్థంగా తన ప్రాణాలు కోల్పోయారు అని కొనియాడారు. అనంతరం అక్కడి వారితో కలిసి కొద్దిసేపు మౌనం పాటించారు. కాల్పుల్లో గాయపడిన వారి గురించి ట్రంప్ తన ప్రసంగంలో ప్రస్తావించారు. వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. గత వారం పెన్సిల్వేనియాలో జరిగిన ప్రచార ర్యాలీలో ట్రంప్పై 20 ఏళ్ల వ్యక్తి కాల్పులు జరిపాడు. కాల్పుల్లో ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి ఓ తూటా దూసుకెళ్లింది. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు వెంటనే స్పందించి ఆయన్ని సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఈ కాల్పుల్లో ఒక వ్యక్తి మరణించగా ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు.